ఇంగో ఇది మా టైం టేబుల్ అనమాట. పొట్టి, ఏం చేస్తున్నావే? చాక్లెట్ తింటున్నావా? ఇంగో ఇది మా ఇల్లు అనమాట. ఇది మా పావులు. బొమ్మల రూము, బొమ్మల రూమ్, బొమ్మల రూము, దేవుని రూము, శివయ్య నుండి. ఇంగో ఇది మేకప్ కిట్. ఇది స్టోర్ రూము. ఇది స్టోర్ రూమ్ అనమాట. ఇంగో ఇగో ఇదేమో మా చెల్లెళ్ళ ఇల్లు. ఇగో గోడ కట్టుకుర్రు మధ్యలో. ఇక మా చెల్లెళ్ళది. ఇంగో ఇల్లు, గ్యాసు, చాకు, గన్ను, శివయ్య. ఇంగో మా చెల్లె, మా ఫ్రెండ్ అనమాట ఆమె. డైనింగ్ టేబుల్. ఇంగో అది వాష్రూము. ఇంగో గోడ కట్టుకుర్రు మధ్యలో. అది మా ఇల్లు, అది మా ఇల్లు, ఇది ఇల్లు, ఇది మా చెల్లె వాళ్ళ ఇల్లు.